గుంటూరు జిల్లా ప్రత్తిపాడు మండలం తిమ్మాపురం గ్రామంలో జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాల్గొన్న నాయకులు ప్రత్తిపాడు మండల party president Ginjupalli Prasad, Guntur parliament S C cell అధికార ప్రతినిధి సాల్మిట్ మార్క్, మురికొండ పూర్ణచంద్రరావు, సదాశివరావు, తెలుగు యువత పోల్ దాసు వెంకటేష్, గ్రామ president M Chintu, K Yesu, K Manoj, G Kotaiah, K Sudhakar, Esobu, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జూనియర్ ఎన్టీఆర్ గారి పుట్టినరోజు నలభై రెండవ పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా మన గ్రామ ప్రజలు, మన యూత్ కుర్రోళ్ళు బాగా ఘనంగా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకి ధన్యవాదాలు. ఈరోజు ముఖ్య అతిథిగా పాల్గొన్న గింజులు ప్రసాద్ గారు మరియు సదాశివరావు గారు, పూర్ణచంద్రరావు గారు, పేతురు గారు మరియు స్వామి గారు, వీళ్ళందరూ రావటం మాకెంతో గర్వకారణం. మాకు అండదండలుగా ఉంటూ మమ్మల్ని ఎన్నంటూ ఉండి నడిపిస్తున్న గింజుపల్లి ప్రసాద్ గారిని, పూర్ణచంద్రరావు గారిని, వీళ్ళందరినీ మళ్ళీ మన పంచాయతీ ప్రెసిడెంట్ కల్లూరు సీన్ గారు మాకు అండదండలుగా ఉన్నారు. మా గ్రామ ప్రెసిడెంట్ గా చింటూను ఎన్నుకున్నందుకు మాకెంతో గర్వకారణం. వాడిని వాడిని అంటామంటే వాడు చిన్నపిల్లాడు, వాడిని అంటాను. వాళ్ళ నాన్న నాకెంతో ఆప్తుడు, అందుకని మేము చిన్నప్పటి నుంచి వాడిని చింటూ అంటూ ఉంటాం. అట్లాగే ఒకవేళ పదవి వచ్చినా కూడా మేము ఇంకా అట్నే ఉంటాం కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మమ్మల్ని వెన్నంటూ నడిపిస్తున్న గింజుపల్లి ప్రసాద్ గారికి మళ్ళీ ఇంకోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ జూనియర్ ఎన్టీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జిందాబాద్, జిందాబాద్.